హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి నోటిఫికేషన్ దగ్గర పడినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన మనం D S C hundred percent syllabus complete చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది, ఎలా ప్రిపేర్ కావాలి, పర్ఫెక్ట్ స్కోర్ సాధించాలి అంటే మీరు ఏ విధంగా ప్రిపరేషన్ కొనసాగించాలి అనేది మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా డిఎస్సిలో I mean TET weightage పరంగా, తర్వాత డిఎస్సిలో ఎంత స్కోర్ చేస్తే మీరు డిఎస్సికి సక్సెస్ఫుల్గా మీరు డిఎస్సిలో జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది, ఈ త్రీ పాయింట్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్, అది కూడా text book based, complete text book based, class wise గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. మనమైతే కంప్లీట్ గా ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ టూ డేస్ అయింది కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసి, మరి త్రీ డేస్ ఆ బ్యాచ్ లో జాయిన్ కావాలి అంటే ఇది ఒక మంచి అవకాశము. ఆ బ్యాచ్ కి ఆఫర్స్ కూడా బాగా ఇచ్చాము. సో ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. మరి సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్పెషల్లీ బ్యాచ్ కి సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. రివిజన్ టెస్ట్లతో పాటు క్విక్ క్లాసెస్, క్విక్ క్లాసెస్ తో పాటు మీకు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇదే ఈ బ్యాచ్ కే ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఈ బ్యాచ్ కి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. తర్వాత క్విక్ క్లాసెస్ అంటే అర్థం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మ్యాథ్స్ మెన్సురేషన్ ఉంది. సో అన్ని క్లాసెస్లో మనకు మెన్సురేషన్ ఉంటుంది. సిక్స్త్లో ఉంటుంది, సెవెంత్లో ఉంటుంది, ఎయిత్లో ఉంటుంది, కంటిన్యూషన్లో నైన్త్లో ఉంటుంది, టెన్త్లో ఉంటుంది. అలా కాకుండా మెన్సురేషన్ ఓవరాల్గా ఓవరాల్గా మనం ఒక వీడియో అంటే మెన్సురేషన్ సంబంధించినటువంటి ఫార్ములాస్ అన్ని ఒకే వీడియోలో చెప్పామనుకోండి, క్లియర్గా మీకు ఆ సబ్జెక్ట్ పైన పూర్తి అవగాహన ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రీవియస్ బిట్ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అంటే, ఒక ఎగ్జామ్లో ఒక బిట్ ఇచ్చాడు అనుకోండి, ఆ బిట్ ఒకటే కాదు, దానికి రిలేటెడ్గా ఉండేటువంటి కంటెంట్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ స్వాతంత్రం పూర్వం కమిటీలో బిట్ ఇచ్చాడు అనుకోండి, ఆ ఒక్క బిట్టే కాదు, ఆ స్వాతంత్రం పూర్వం కమిటీలో మిగతా కమిటీల యొక్క మెయిన్ మెయిన్ పాయింట్స్ కూడా ఇక్కడ కవర్ చేయడం అయితే జరుగుతుంది. అలా మీరు ఎప్పుడైతే ఆ వీడియో అబ్జర్వ్ చేశారో మీరు తక్కువ సమయంలో ఎక్కువ కంటెంట్ కవర్ చేసిన విధంగా మీకు ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు. మీకు ప్రాసెస్ మొత్తం వీడియోలో చెప్పాను కాబట్టి నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. M V R Nandyala, M V R Nandyala D S C purpose అని మెసేజ్ చేయండి. డిఎస్సి పర్పస్ కంప్లీట్ గా డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒక షెడ్యూల్ వైజ్ గా ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అది కూడా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా ఒక సీక్వెన్స్ లో మీకు ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత revision test, quick classes, previous bits explanation కూడా ఉంటుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఇది పెద్ద అమౌంట్ అయితే కాదు. సో మీకు ఇచ్చేటువంటి ఆఫర్స్ వినియోగించుకోండి ఫ్రెండ్స్, ఆలస్యం అయితే చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, సో చాలా మంది ఆస్పిరెంట్స్ పరంగా డిఎస్సి నోటిఫికేషన్ పరంగా నేను ఒక్క పాయింట్ అయితే చెప్పగలను ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్ పరంగా అయితే మాత్రము ఫిబ్రవరిలో సెకండ్ వీక్ లో మనకు నోటిఫికేషన్ అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అంటే మనకు వచ్చినటువంటి న్యూస్ పేపర్స్ బేస్ చేసుకొని, అంటే అంతకుముందు గవర్నమెంట్ చెప్పిన దాన్ని బేస్ చేసుకొని కానివ్వండి, లేదా న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఆర్టికల్ బేస్ చేసుకొని కానివ్వండి, ఫిబ్రవరి సెకండ్ వీక్లో మనకు నోటిఫికేషన్ అనేటువంటి వార్త అయితే మనందరికీ తెలిసిందే. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ అంటే ఆల్మోస్ట్ ఈ వీక్ ఒక సిక్స్ డేస్ వేసుకున్నా, తర్వాత ఒక టెన్ డేస్ వేసుకున్నా, ఓవరాల్గా నోటిఫికేషన్ రావడానికి ఇంకా అబ్జర్వ్ చేస్తే మనకి ఫిఫ్టీన్ డేస్ అయితే సమయం ఉంది. ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి, I mean ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే, ఫస్ట్ పాయింట్ ఎన్ని రోజుల్లోపు సిలబస్ కంప్లీట్ చేయొచ్చు అనేటువంటి పాయింట్ కదా. సో ఈ ఫిఫ్టీన్ డేస్ ఎవరైతే పర్ఫెక్ట్గా వినియోగించుకుంటారో, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నోటిఫికేషన్ ముందు సమయమే చాలా ఇంపార్టెంట్, అది అందరికీ తెలిసిన విషయమే, కానీ పాటించరు. చూడండి, ఎప్పటికైనా మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే కఠినమైనటువంటి అంటే కష్టమైన పనులు ఎప్పటికీ మనం ముందు నుంచి స్టార్ట్ చేయము. అంటే సక్సెస్కి సక్సెస్కి ఏవైతే సక్సెస్కి దగ్గరలో ఉంటాయో ఆ పాయింట్స్ అవి మనం ఎప్పుడూ పాటించము. ఎందుకంటే మనం సక్సెస్ కావాలనుకోవడం లేదు కాబట్టి. ఇంకా ఇన్నర్ మీనింగ్ చెప్పాలంటే, సో ఎవరైతే నోటిఫికేషన్కి ముందు ఎవరైతే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతారో ఆటోమేటిక్గా వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతారు. ఇంకా మనం దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, వాళ్ళే సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ ముందు ప్రిపేర్ కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాం అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఒక గందరగోళం క్రియేట్ అవుతుంది అనమాట. అంటే సిలబస్ ఎక్కువ కనిపిస్తుంది, అదే విధంగా డేస్ తక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఆ కన్ఫ్యూజ్ లో చదివింది మైండ్కు రీచ్ కాదు. సో ఎంత కష్టపడినామన్నా కానివ్వండి, అది మైండ్కి అస్సలు రీచ్ కాకుండా ఆ గందరగోళం, ఆ కన్ఫ్యూజ్ లోనే మీరు ఎక్కువగా సబ్జెక్ట్ని లాస్ కావడానికి కానివ్వండి, తెలిసిన బిట్స్ తప్పు చేయడానికి కానివ్వండి, అక్కడే ఎక్కువ అవకాశాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే నేను ఒక ఫ్రెండ్గా సలహా ఏంటి అంటే, నోటిఫికేషన్ వచ్చేంత వరకు సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. ఈ ఫిఫ్టీన్ డేస్ చాలా చాలా కీలకము. So February second week notification అనుకోండి, ఈ ఫిఫ్టీన్ డేస్ ఎవరైతే పర్ఫెక్ట్ గా వినియోగించుకుంటారో ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు friends. Fifty to sixty days కల్లా డిఎస్సి పరంగా సిలబస్ కంప్లీట్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే టెట్ కంటిన్యూషన్ ప్రిపరేషన్ కాబట్టి, టెట్ రీసెంట్ గానే ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి మీరు ఆ ఫ్లోలో ఆ ప్రిపరేషన్ కంటిన్యూషన్లో ఉంటారు కాబట్టి మీరు fifty to sixty days enough syllabus complete చేసుకోవడానికి. బట్ ఇక్కడ ఇంకో సలహా ఏంటి అంటే, తరువాత మీకు అంటే మనకు వచ్చేటువంటి న్యూస్ గవర్నమెంట్ క్లియర్గా చెప్తూనే ఉంది, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అని, కంప్యూటర్ అవగాహనకు సంబంధించి కూడా ఒక సపరేట్ పేపర్ ఉంటుంది అనేటువంటి న్యూస్ అయితే మనం వింటూనే ఉన్నాం న్యూస్ పేపర్లలో.
ఇన్ కేస్ అది పెట్టారు అనుకోండి, పెట్టకపోతే ఓకే నో ప్రాబ్లం, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఆ పేపర్ సపరేట్గా పెట్టారు అనుకోండి, మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే అనుకున్నప్పుడు డిఎస్సి ప్రిపేర్ కావాలో అర్థం కాదు. ఆ కంప్యూటర్ అవగాహన, ఏదో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అది ప్రిపేర్ కావాలో అర్థం కాక ఆ హెవీ సిలబస్ బేస్ చేసుకొని మీరు ఏదో ఒకటి నష్టపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ మనం ఈ ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్లో ఎప్పుడైతే మనం డిఎస్సి సిలబస్ కంప్లీట్ చేస్తామో, సిలబస్ ఎప్పుడైతే కంప్లీట్ చేసుకుంటామో, మనకు ఇంకా ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ ఉంది కదా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ డేస్ సమయం వేసుకోవచ్చు మనము. So least least fifty days సమయం అయితే వేసుకోవచ్చు, అందుకని ఎక్కువ ఇస్తే okay, but forty five to fifty days అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు కాబట్టి మనం ఫిఫ్టీ డేస్ వేసుకున్నా కానీ ఫిఫ్టీ ఒక fifteen, so sixty five days సమయం ఉంది. ఈ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనం ఫిఫ్టీ డేసే సమయం పెట్టుకోవాలి, ఓకేనా. ఫిఫ్టీ డేస్ సమయం పెట్టుకున్నప్పుడు ఈ ఫిఫ్టీ మ్యాచ్ అయింది అనుకో, ఇంకా ఫిఫ్టీన్ డేస్, ఆ ఫిఫ్టీన్ డేస్లో మనకి రివిజన్ చేసుకోవడానికి సమయం ఉంటుంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా, ఆ రివిజనే చాలా చాలా కీలకము. లేదా కొత్తగా యాడ్ చేశాడు అనుకోండి, I mean computer అవగాహన కానివ్వండి, ప్రొఫెషనల్స్ టెస్ట్ కానీ, దానికి ఇంకొంచెం సమయాన్ని కేటాయించుకుంటూ మిగతాది డిఎస్సికి సంబంధించింది రివిజన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ రోజు నుంచి కొత్తగా ప్రిపరేషన్ డిఎస్సి స్టార్ట్ చేయాలనుకునేవారు ఇది ఒక్క పాయింట్ హైలైట్ చేసుకోండి. మీకు ప్రిపేర్ కావాలని హండ్రెడ్ పర్సెంట్ అయితే మీ మనసులో అయితే ఏర్పడుతుంది, ఏర్పడాలి కూడా జాబ్ కావాలి అంటే మాత్రము. ఇది ఫస్ట్ పాయింట్ చాలా చాలా కీలకము. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే డిఎస్సి జాబ్ జాబ్ పరంగా మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే పోస్టుల పరంగా మాత్రము చాలా వరకు మన న్యూస్ పేపర్లో అబ్జర్వ్ చేసాం. ఈస్ట్ గోదావరి జిల్లా పరంగా కావచ్చు, అనంతపురం జిల్లా పరంగా కావచ్చు, కడప జిల్లా పరంగా కావచ్చు, కర్నూలు జిల్లా పరంగా కావచ్చు, ఇలా ఒక రోజుకు ఒక న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అలా వస్తూనే ఉంది. అంటే ఎస్జిటి పోస్టులు అయితే ఇప్పుడు వచ్చిన సమాచారం బేస్ చేసుకుని అయితే ఈ జిల్లాలన్నిటికీ బాగానే ఉన్నాయి. ఒక ఏడు వందలు ఎనిమిది వందలు. కర్నూలు అయితే ఈసారి అదే ఉమ్మడి కర్నూలు పరంగా పదమూడు జిల్లాలతో పోలిస్తే మెగా డిఎస్సిలో ఏ విధంగా అయితే హైయెస్ట్ పోస్టుల సంఖ్య మనకు కర్నూలు జిల్లాలో కనిపించిందో అదే న్యూమరికల్ ఫిగర్, అంటే అంత న్యూమరికల్ ఫిగర్ కాకపోయినా కానివ్వండి, మిగతా పన్నెండు జిల్లాలతో పోలిస్తే పదమూడో జిల్లా అయినటువంటి కర్నూలు జిల్లా పరంగా మాత్రము హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటిలో పోస్టుల సంఖ్య ఎక్కువనే ఉంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. కర్నూలు ఆస్పిరెంట్స్ మాత్రము సమయాన్ని వృధా చేసుకోవద్దు. I mean మిగతా జిల్లాల ఆస్పిరెంట్స్ అని నేను చెప్పడం లేదు, మిగతా జిల్లాల వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. బట్ కర్నూలుకి ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా ఇప్పుడున్న సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు. ఈవెన్ నిన్న కడప జిల్లా పరంగా చేశాడు, సో మంచి న్యూమరికల్ ఫిగర్, సో క్లియర్ ఏడు వందల ప్లస్ పోస్టులు. అంతకుముందు ఈస్ట్ గోదావరి కానివ్వండి మొత్తం ఎనిమిది వందల పోస్టులు దాకా ఉన్నాయి. అలా పోస్టుల సంఖ్య అయితే ఈ న్యూస్ పేపర్లో వచ్చే ఆర్టికల్ బేస్ చేసుకొని ఈ డిఎస్సిలో కూడా పదివేల నుంచి పన్నెండు వేల వరకు పోస్టుల సంఖ్య ఉండొచ్చు అనేటువంటిది మనము చాలా వరకు సోషల్ నెట్వర్క్స్లలో, ఓకేనా, సోషల్ నెట్వర్క్స్లో మనం ఎక్కువ వరకు ఈ న్యూ ఈ పోస్టుల సంఖ్య అయితే మనము అబ్జర్వ్ చేస్తున్నాం.
ఇక్కడ నేను క్లియర్ కట్గా ఏం చెప్తున్నాను అంటే, వన్ లైన్ ఆన్సర్ ఏం చెప్తున్నాను అంటే, డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే. అంతకుముందు టెట్లో ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ వచ్చింటాయో వాళ్ళందరూ మెగా డిఎస్సిలో వెళ్ళిపోయారు. అంటే చాలా మంది నాకు టెట్లో వన్ టెన్నే ఉన్నాయి, వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, లేదా వన్ థర్టీ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఏం లేరు ఫ్రెండ్స్. ఇంకా ఆ వన్ థర్టీలు వన్ ఫార్టీ వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ అంటే నైంటీ పర్సెంట్ మన మెగా డిఎస్సిలోనే వెళ్ళిపోయారు. నైంటీ పర్సెంట్ నేను చెప్పేది, ఓకేనా? మెగా డిఎస్సిలోనే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి ఆ టెట్ యొక్క వెయిటేజ్ పరంగా కానీ, నార్మలైజేషన్ లక్ వల్ల కానివ్వండి, ఆ విధంగా వాళ్ళు మొన్న మెగా డిఎస్సిలోనే జాబులు సాధించేశారు. సో వాళ్ళు అక్కడే వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు టెట్ స్కోర్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లా. బట్ ఏంటి అంటే ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో గత మెగా డిఎస్సి పరంగా లాస్ట్ జాబ్ ఆస్పిరెంట్కి తర్వాత మిస్ అయినటువంటి ఆస్పిరెంట్కి వెయిటేజ్ అబ్జర్వ్ చేస్తే, I mean comparison observe చేస్తే zero point zero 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 వన్లోనే ఉన్నారు. అంటే అంత important. Zero point zero zero వన్లోనే marks నా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే ఆ కట్ ఆఫ్ వల్ల అంత వాల్యుబుల్ అనమాట. ఆ కట్ ఆఫ్ చూసినప్పుడు మనకు I mean last ర్యాంక్కి ఆ తర్వాత వచ్చినటువంటి ర్యాంక్ పర్సన్కి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో ప్రతి హాఫ్ మార్క్ కాదు కదా, zero point zero zero one mark కూడా అంత ఇంపార్టెంట్ అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ ఒక్క బిట్ కూడా ఇంపార్టెంటే. ఆ తెలిసి బిట్లు చేయడం అనేది చాలా చాలా ఇంకా మీకై మీరే చేస్తున్నటువంటి, ఇంకా బ్యాడ్ లక్ అనకూడదు కానీ మీకై మీరు చేస్తున్నటువంటి మిస్టేక్సే అనమాట. వాటిని సరి చేసుకోండి. ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే కాబట్టి దయచేసి సమయాన్ని వృధా చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. ఇదే సెకండ్ పాయింట్. అంటే కట్ ఆఫ్స్ చాలా చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే, సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. పోస్టుల సంఖ్య ఉంటాయి, దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. Next last point, third point ఏంటి అంటే కంపారిజన్ వద్దు. కంపారిజన్ వద్దు అంటే ఫ్రెండ్ చదవటం లేదు, నేను చదవటం లేదు, వాళ్ళు ఇప్పుడే నోటి మీ ఫ్రెండ్కి ఏమి ఎన్నైనా చెప్తాడు, నీకు జాబ్ కావాలి, నీ ఫ్రెండ్ కాదు కావాల్సింది. సో నెగిటివ్ స్ప్రెడ్ చేసేటువంటి ఫ్రెండ్స్కి దూరంగా ఉండండి, సోషల్ నెట్వర్క్స్కి దూరంగా ఉండండి, బుక్స్కి దగ్గర అవ్వండి అని చెప్తున్నా. సో మెయిన్గా టెక్స్ట్ బుక్స్ని ప్రామాణికంగా తీసుకోండి. ఆ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగానే ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, డైరెక్ట్గా చదవ చదవండి, బట్ రివిజన్ చేయడం వల్ల క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉంటుంది. ఎందుకంటే ప్రెసెంట్ క్వశ్చన్ పేపర్స్ అంత ఈజీగా రావటం లేదు. నీకు ఒక్కొనికి కాదు, అందరికీ అలాగే ఉంటుంది కాబట్టి నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. మేబీ అదృష్టం ఉంటే ఈసారి ఏ జిల్లాకు ఆ జిల్లా క్వశ్చన్ పేపర్ పెట్టారు అనుకోండి, ఇంకా ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఉండదు. సో క్వశ్చన్ పేపర్ యొక్క స్టాండర్డ్స్ పక్కాగా మనకు తెలుస్తూనే ఉన్నాయి. సో మెగా డిఎస్సి తర్వాత టెట్ కానివ్వండి, మెగా డిఎస్సికి ముందు టెట్ కానివ్వండి, మెగా డిఎస్సి కానివ్వండి, ఆ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ చూసాం కాబట్టి ఆ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్కి అనుగుణంగా మనం ప్రిపేర్ కావాలి అంటే, ఆ స్టాండర్డ్లో ఉన్న బెస్ట్ చేయాలి అంటే పక్కాగా రివిజన్ అయితే చేయాల్సిందే. సో టెక్స్ట్ బుక్స్ పక్కాగా చదవండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి. ప్రీవియస్ బిట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అయితేనే మీరు రాబోయే డిఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ సాధించగలరు. సో ఈ పాయింట్స్ హైలైట్ చేసుకోండి. సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుండా మీ ప్రిపరేషన్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best.